సంగారెడ్డి పట్టణంలోని హజ్రత్ ఫతే ఖాన్ దర్గాలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బీరయ్య యాదవ్ స్థానిక ముస్లిం మత పెద్దలతో కలిసి దర్గాకు దట్టి ఎక్కించి పూలమాలలు సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం మత పెద్దలు మెదక్ లోక్సభ అభ్యర్థిని పూలమాలలతో సత్కరించారు. ఈ అన్ని మతాలకు రాజ్యాంగం ప్రకారము అందరికీ సమాన హక్కులు ఉన్నాయని కుల, మత, ప్రాంత విభేదాలు లేకుండా అందరూ అన్నదమ్ముల్లా జీవించవలసిన అవసరం ఉందని అన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలు తనకు అవకాశం ఇవ్వాలని దానికోసం కేసీఆర్ అన్ని విషయాలు ఆలోచించి ఒక బీసీ నేతగా తెలంగాణ ఉద్యమకారునిగా నా సేవలకు పార్టీ గుర్తించి నాకు టికెట్ ఇచ్చి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు అబూబకర్, ఉస్మాన్ అలీ, బీసీ సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ కృష్ణ మూర్తి, కేసీఆర్ యువసేన అధ్యక్షులు అంజద్, టీఆర్ఎస్వి నాయకుడు అఖిల్, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
अस्सलामु रहमतुल्लाहि व बरकातुहू। जैसा कि आप तमाम हज़रात जानते हैं और जैसा कि शहरियान संगारेड्डी व ज़िला संगारेड्डी साबिक़ा ज़िला मेदक आली जनाब क़ाबिल क़दर मोहतरम आली जनाब बीराया यादव साहब जो हल्के यहाँ से मेदक के पार्लियामेंट के लिए जो है सो कोशिश की जा रही है और अल्हम्दुलिल्लाह इंशाअल्लाह और हंड्रेड परसेंट यहाँ से मेदक का टिकट आपको दिया जाएगा इंशाअल्लाह। अल्लाह की ज़ात पे भरोसा है और हमारे आली जनाब के सी आर साहब को भी अल्लाह से हमारी दुआ है तो उनको भी सेहतयाब हो और फिर से बी आर एस पार्टी फैले फूले उभरे। और हमारी एक ख्वाहिश है कि ये आली जनाब क़ाबिल क़दर बीराया यादव साहब लगभग पच्चीस साल से करीब जो है सो बी आर एस पार्टी के अंदर जो है सो चौबीस पच्चीस साल से काम कर रहे हैं। बिला लिहाज मज़हब व मिल्लत हिंदू मुस्लिम तमाम आल कास्ट के लोगों के साथ में जो है सो आपकी खिदमत है और आपने कई मरतबा जेलों की सोहबतें गुजार चुके हैं जो तेलंगाना एजुकेशन के अंदर जो तेलंगाना को हासिल करने के लिए आपने कई मरतबा लाठियों की और <clears throat> कई तकलीफ़ों की और आपको खाने खाने को दाने दाने को पुलिस के ज़रिए से जुल्म व बर्बरियत आपके ऊपर की गई और कई केसों में मुलविस रहे और किया गया। और अल्हम्दुलिल्लाह हम कोशिश कर रहे हैं कि आली जनाब बीरा यादव साहब संगारेड्डी ज़िले मेदक साबिक़ा हल्के से जो है सो एम पी के पार्लियामेंट के टिकट से इनको मुंतखब किया जाए। और आवाम से हम अदबन गुजारिश करते हैं कि बिला लिहाज मज़हब व मिल्लत ऐसा सेकुलर इंसान जो किसी के आ, फील आ, फीलिंग नहीं रखने वाला कैंडिडेट जो बीराया यादव साहब है उनको भारी से आने वाले एम पी इलेक्शनों में भारी से भारी ज़्यादा से ज़्यादा वोट डाल कर के जो है सो इन्हें कामयाब बनाए। और मैं के सी आर साहब के लिए ख़ासकर खुसूसन और आपको और आपकी फैमिली के लिए दुआ का दुआ गो हूँ कि आपको सेहत दे अल्लाह ताला, फिर से के सी आर साहब फैले फूले उभरे। अस्सलाम वालेकुम।
సలాం. ఈరోజు సంగారెడ్డి పట్టణంలోని అతి మహా మహిమాన్విత మహాత్యం గల ఫతేఖాన్ దర్గాకు సందర్శించుకోవడం జరిగింది. ఇక్కడ శుక్రవారం రోజు మా ముస్లిం సోదరులు అలాగే దర్గా ఏదైతే మౌలా ఉన్నాడో వారితోటి ప్రార్థన చేయడం జరిగింది, నాకు టికెట్ రావాలని, అలాగే విజయం సాధించి మెదక్ జిల్లా ప్రజలకు సేవ చేయడానికి భాగ్యం కల్పించాలని ఫతేఖాన్ దర్గాలో వా వారిని గురువు గారిని కోర నా యొక్క మొక్కులు తీర్చుకోవడం జరిగింది. అలాగే దర్గాకు పూలు పూలను ఎక్కించి నా యొక్క కోరికలను మన్నించమని, నా కోరికలను కామయాబ్ చేయాలని నేను ఇక్కడ కోరుకోవడం జరిగింది. ఇక్కడ కోరుకున్న వాళ్ళు ఎవరు కూడా ఉట్టిగా పోరు అనేది ఇక్కడ దర్గా గురువు చెప్పారు. నేను కూడా తప్పకుండా ఎంపీ గెలిచి మళ్ళీ ఈ దర్గాను సందర్శిస్తాను. వారు మరి ఈ దర్గా గురువు ఎవరైతున్నారో వారికి ఏమైతే ఏవైతే సమస్యలు ఫెసిలిటీస్ ఉన్నాయో వారు చేయించుకోవాలని నేను ముఖ్యంగా ఏం కోరుతున్నంటే, ఈ దేశం అందరిది, హిందూ ముస్లిం సిక్కు ఇసాయి అని కాకుండా ఈ దేశంలో పుట్టిన ప్రతి ఈ బిడ్డ గడ్డ మీద పుట్టిన బిడ్డలందరూ కూడా సమాన హక్కులు ఉండాలి, సమాన స్వతంత్రం ఉండాలి, సమాన ఏవైతే హోదాలు గౌరవం దక్కాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసం ఈ దేశము మత సామరస్యంతో సెక్యులర్గా భాయిచారాతోటి ప్రేమతోటి మహబ్బత్ తోటి ఉండాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే నేను పెద్దలు కేసీఆర్ గారు, టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని నేను మరి టికెట్ కోసం అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని, అలాగే పూర్వ మంత్రి హరీష్ రావు గారిని, జిల్లా ఎమ్మెల్యేలు చింత మా చింతా ప్రభాకర్ అన్నను, సునీతారెడ్డి గారిని, అలాగే మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో అందరినీ కూడా నేను కలిసి విన్నవించడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ కవిత గారిని నిన్న నేను కలిసి విన్నవించడం, ముఖ్యంగా నాకు టికెట్ ఇస్తారని వస్తుందని భావిస్తున్నా. ఎందుకంటే చాలా ఏళ్ళుగా నేను ఈ ప్రజలతోటి మమేకమైన తెలంగాణ ఉద్యమంలో ఉన్న సెక్యులర్ వాదులతోటి పనిచేసిన, దళిత సంఘాలతోటి పనిచేసిన, పేదలతోటి పనిచేసిన కాబట్టి నాకు ఒక అవకాశం ఇస్తే మళ్ళీ నేను ప్రజలకు సేవ చేయడానికి, నా వాణిని పార్లమెంట్లో వినిపించడానికి, తెలంగాణ వాణిని, బడుగు బలహీన వర్గాల యొక్క వాణిని వినిపించడానికి నాకు మద్దతు ఇచ్చి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా, అలాగే పార్టీ పార్టీ అధినేతను నాకు టికెట్ ఇవ్వాల్సిందిగా మరొకసారి వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.